ఎన్ని బోల పాటు?
ఆర్ఆర్ బొల్లో
రెండు కూడా 6 పళ్ళు వేస్తున్నటువంటి కిలారి దూడలు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కలడోను 97 0 13 0 64 38.
సిల్కల్డోనా. నెంబర్ రేపు 97 0 13 0 44 38. అబ్బా అబ్బా, అట్లే సంసారం కొత్తగా మార్కెట్కి. ఏం చెప్తాను?
1.10 చెప్పామన్నా.
ఎవరు కనుక్కోండి.
కనుక వీడు 9 7 0 33 2 3 4 12.
నెంబర్ ఇప్పుడు 9. ఎంతనా?
1.15 చెప్పాను శివన.
ఎక్కడి నుంచి వచ్చినారు?
మరోనే
హెచ్ మురు.
మరోను మరోనే హెచ్ మరోనే.
పళ్ళతో ఉన్నాయి ఏమన్నా?
ఆర్ఆర్ బొల్లో
రెండు కూడా 6 పళ్ళు వేస్తున్నటువంటివి. నెంబర్ చెప్పండి.
83 09 51 72 17.
83 09 51 72 17. ఓకే, చూశారు కదా, వీటి భరోసా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
బరాస్ కట్టి చెప్తాము.
నరసింహులు. ఓకే. ఏ ఇతన్ని ఎవరు మడుచుకునే వాళ్ళు లేరా?
అదే వచ్చి నిలబడింది. బోర్డులో ఉంటే బాగలేదు, ఎద్దులో ఉండాలి అనేది
అవు కదా,
యమధర్మరాజు అనేది ఏటికి
అవు అంటే ఎవరిని అయ్యా.
ధర్మరాజు లేదు మన నిలబడేది.
ఏ నమస్తే, ఏం చెప్తున్నాను?
పైన ఎక్కిస్తాను యమధర్మరాజు లాగా.
98. ఓకే, నెంబర్ ఎప్పుడా? 9553470105. ఎక్కడి నుంచి వచ్చారు? బలిగేరి నుంచి వచ్చారు. ఓకే అన్న నమస్తే. ఎంత చెప్పే?
95 చెప్పినాను.
95. ఏమి ఎగురుతావు అంత దుళ్ళు చాలా సిద్ధిగా అంటావా?
మరి ఉండదు.
ఎన్ని బోల్తా ఉన్నాయి? ఎన్ని బోల్తా ఉన్నాయి?
ఇది ఫోన్ లేదు, ఇది ఫోన్ లేదు, రెండు వేసి ఇది వేసలేదు.
ఇది ఎన్ని ఫోన్లు వేసేదా?
ఇంకా
అది ఇది ఫోన్లు వేసలేదు, అది వేసేది, అది రెండు ఫోన్లు వేసేది, ఇది ఫోన్లు వేసలేదు. ఎంత చెప్పావు నువ్వు?
95 చెప్పాను.
95. నీ పేరు?
లింగన్న, అరగంట లింగన్న.
ఆ నెంబర్ చెప్పు.
84 99 05 98 46.
84 99 05 98 46. ఏమన్నా కాడమని మోపేమే?
దుమ్ముకుంటూ కట్టాను దుడ్లు మాకు
ఓకే, దుమ్ము గుంటుకంట. మరి బలం గుంటుకు కాదు, దుమ్ము గుంటుగా.
దుమ్ముకుంటు. మరి నేను చెప్పాలా?
కరెక్ట్, నువ్వు కరెక్ట్ మాట్లాడితే. ఏం చెప్తున్నా? ఎంత? 95. ఎవరు?
నానాత్పల్లి 91 82 39 08 12.
నానాత్పల్లి. నెంబర్ రేపు 91 82 39 08 12. ఓకే, ఏమన్నా సాగినా?
సాయినా.
ఓకే.
నమస్తే.
ನಮಸ್ಕಾರಪ್ಪ.
ಆರಾಮಪ್ಪ?
ಆರಾಮ್ ನೋಡು.
ಏನು ರೇಟು?
70,000.
70 ಸಿಂಗಲ್ ಒಂದೇ ಜೋಡಿಲ್ಲ?
ಸಿಂಗಲ್ ಒಂದೇ. ಇಲ್ಲ.
ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದೆ?
ಕಂಬಳ.
ಕಂಬಲೆತ್ತಿಂದ. ನಂಬರ್ ಎಲ್ಲಪ್ಪ?
89 71
89 71
71 39
0139.
39.
ಹಾಂ, 39 01 ಇಲ್ಲ.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.
ಹಾಂ, 39 76.
76
ನಿಧಾನ ಅಲ್ಲ, ಪರವಾಗಿಲ್ಲ.
89 71 39 30 76.
89 71 39 30 76. ಏನೇನು ಇರ್ತದ ಇದು? ಇರೋ ಕೈಗದ ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದ ಇದು, ಎರಡು ಯಾಕಂದ್ರೆ ಕಟ್ಟಬೇಕು. ಓಕೆ, ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಅವ್ರ ಯಜಮಾನ್ ಎಲ್ಲಿದ್ದಾರೆ, ಭರೋಸಾ ಫುಲ್ ಕೊಡ್ತಾರೆ, ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಚಾರೆ. Okay, thank you.
1
ಇಲ್ಲ, నాకు ఫోన్ చేశాను. ఏం చెప్పినావు?
80 చెప్పింది.
ఆ నెంబర్ 70 95 79 86 14.
70 95 79 86 14
ఓకే, సింగల్ ఒకటే. ఎన్ని పళ్ళు?
4.
4 పళ్ళతో ఉన్నటువంటి. ఓకే, ఏం చెప్పినా మీ జోడి?
జోడి 65 చెప్పాను.
65 సింగల్, 32.
సింగల్ 32 చెప్పాను.
ఈ జోడి 95.
ఇవి 95 చెప్పాను.
నెంబరు 96 52 15 17 58.
96 52 15 17 58.
చూశారు కదా, ఎవరికైనా ఎద్దులు కావాలంటే నేరుగా లక్ష్మీవారం అసలు నేరుగా అయితే మీరు మాట్లాడవచ్చు స్వామి. ఓకే,
48.
98 48
62 63.
62 63.
ఎక్కువ ఎంత పోతుంది? 64 గంట.
నమస్కారం ఏంట్రా గారు, బాగున్నారా?
బాగున్నాం సార్.
ఏం ఎవరన్నా పిల్లిని లేపుకోపోయేమంటారే?
మొన్న వేసిపోయింటే నిన్న వచ్చి
నిన్న నచ్చిందే మరి ఏం కనపడుకున్నట్లు మాకు. రామందన్న వెంకటరామ ఎవరో ఎత్తుకోపోయినంటాడుగా.
48.
అదే అంటారుగా,
అట్లా మాటలు బయలుకి పెడితే నీ కొద్ది దగ్గర కమల్ తిన్నాడా?
మరి ఏం చేస్తావు?
ఎట్లా మాట ఇట్లా మాటలు ఏ తమా నన్ను పిల్లలు
ఎత్తుకొని పోయాడంటే మరి ఎవడు
ఒప్పుకుని అంటాడు, ఈ పొద్దు వచ్చాను అంటాడుగా.
కాదు, నన్ను పిల్లలు వేసిపోయే వయసు ఇది. ఇట్లా మాట ఎవరైనా రంగులో ఇట్లా మాట మాట్లాడతాడా?
వయసు
84
అదే మరి, అదే చెప్పాడు. కాదు, ఇతను ఎత్తుకోపోవడానికి ఇతను సహకరించినాడంటగా. చూడు ఎట్లా చెప్తాడు.
86 చూడ వేసుకొచ్చింది సార్ నాలుగు అన్నీ అయిపోయి ఏమైపోయినా ఏం లేదు.
సరుకు ఏమన్నా వేసుకొచ్చినావా? అన్నీ అయిపోయినా ఏమన్నా?
రైతులు వచ్చే లెక్క, రైతులు లేరు.
అది కొనట్లేదంటారా?
ఏమంతే అపరికలే అపరికలే. వాడు ఒక 500 వేసుకుంటే ఇది ఒక 500 అంతే.
అంతే అంతే. ఇదేం చెప్పినావునా?
ఇవి 48 చెప్తున్నా.
48. ఇది ఒకటేనా ఈరోజు, ఇంకేమన్నా?
ఇదొకటి 80 96 46 21 32.
ఇదొకటే. నెంబర్ చెప్పు. ఓకే, చూసారు కదా, ఇది ఎవరికైనా కావాలంటే దీనికి జత ఉంటే జత అడిగేసండి, లేకుంటే లేదంటే ఇతనికి జత కావాలంటే ఏడనుంటే బుడికండి.
నా అవసరం చేత, నా అవసరం చేత.
అంతేనంటారా? ఓకే.
మొత్తం అంతా రాజు వెనకే ఉన్నా. ఎంత?
లక్ష చెప్పింటే 60 చెప్పామే, వీళ్ళు 65కి అడిగారా.
అవు లేదు, పైన వస్తే ఇస్తాం. ఎవరు?
లింగాలు తిన్నా కట్టి పక్కన వచ్చింటివా.
ఓ అవునవునవును, అక్కడి నుంచి నెంబర్ చెప్పిన 900.
మళ్ళీ 900
అయిపోయింది, ఇంకేం చెప్తుంది నంబర్?
83 88 739.
ఓకే.
కర్నూలు పోయి
పుష్ప సరుకు మొత్తం కూడా కంపాడు బుడ్డన్న గారిదేనా సరుకు? జత ఏం చెప్పినా?
1.5.
90,000. ఈ జత 1,60,000, 1,60,000, 1 60.
160.
ఇదోరి అగోరి అగోరి 160, 1,60,000 ರೀ, 1,60,000.
150.
వస్తే వస్తే ఆ బొడ్డ ఏ బొడ్డనా?
పెద్ద పెద్ద తెచ్చినాడు.
ఆ బొడ్డగాల ఏడాది భూమి తగులుతుందంట. నమస్కారమే, ఆరాముండరా?
మామ ఆరాం లేమయ్యా, పెరుకు శాఖలైన దింపు మమ్మల్ని
సరుకు పోతే ఆరాముంటారు. ఏ కూలి ఇచ్చినావు నువ్వు, నేర్పినావా? ఫస్ట్ చదువు నువ్వు నేర్పేవా, నువ్వు నేర్పిన తర్వాతే వాళ్ళందరూ ఇదనమాట. ఈసారికి సైజ్ చేసుకొచ్చినారు బుడ్డన్న గారు. మంచిగా అయితే ఈ జత అయితే మంచిగా బాగా అయితే ఉంది. ఈ జత కాక ఇంకో జత కూడా బాగున్నాయి, భుజశాలి భుజశాలి. మరి ఆయన వ్యాపారం చేసుకుంటారు, మరి బలం అనేది మీరు ఆయన ఏ విధంగా భరోసా ఇస్తాడో తెలుసుకుందాం. వీటి గురించి ఏం చెప్తారండి భరోసా గురించి?
అదే
ఈ జత కానీ ఆ జత కానీ.
జతను కట్టుకుని మనం కట్టితే కదా. అప్పుడు మనం బరాస్ అంటే వాళ్ళు పందెం చెప్పారు, పందెం పోతా ఉన్నాడు.
ఎట్లా కాదులే, అవు అంతే.
మనం చూసిలేము, తెచ్చేది సంతలు అమ్మేది. మనం కట్టగాని కట్టము.
అది ఇది అనమాట.
కట్టనీకి పురుషోది లేదు. నేను మా 6 గంటల చూస్తాము ఎంత.
అదే సంతకు వచ్చినటివి ఇదే అనమాట తీసుకొచ్చారు. మన సైజులో అయితే ఉన్నా కానీ ఆ నెంబర్ చెప్పిన
97041368.
అరే బ్రో బుడ్డన్న గారు ఏమవుతారు మీకు?
మామ.
మీ మామనా? ఓకే, ఇదే అనమాట. మరి ఆయన నెంబర్ ఉన్నా ఆయన ఉన్నా నేరుగా ఆయనతోనే మీరు మాట్లాడుకోవచ్చు. ఇది ఓకే
నెంబర్ అన్న అడుగుదాం.
ఉంది మన దగ్గర ఉంది నెంబర్ అంతా. ఎంత ఎంత అంటారా మంది అన్న? అంతేలే మాట్లాడదాం.
ఎద్దులు
ఇద్దరు వాళ్ళు అట్లా సార్ నెంబర్ వాళ్ళు ఇచ్చలేరు.
మరి చూడే.
హాయ్ హాయ్ హాయ్. ఎంత చెప్పినామన్నా?
1.35 చెప్పాను.
1,35,000, 1,35,000, 1,35,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పనులు అన్నీ ఆధార్
అన్ని పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? అలాహరి. నెంబర్ చెప్పండి.
96 76 97 32 05.
96 76 97 32 05. చూశారు కదా, ఆలహర్వి కర్నూలు జిల్లా నందవరం మండలం ఆలహర్వి నుంచి వచ్చినటువంటి రైతు వారి ఎద్దులు. మరి ఎలా ఉన్నా ఖచ్చితంగా మరొక వీడియోలో కలుస్తుంది. Thank you. ఏం చెప్తున్నా?
1.25 చెప్పామన్నా.
1,25,000, 1,25,000, 1,25,000, 25,000. ఎక్కడి నుంచి వచ్చారు?
చోటుపల్లి
సౌట్పల్లి. నెంబర్ చెప్పు.
93
9391294200. ఓకే, చౌట్పల్లి వచ్చేసి యాభై
మామ ఎద్దులు తీసుకొస్తున్నట్లు మంచి కొండలకు మేపారు రాదు.
నమస్కారం. ఏ నాలుగు ಬಂತವೇನಪ್ಪ ನೀರು ಮಾನ್ವಿ ತಿರ್ಬಂಡ್ ಆಯ್ತಾ? ನಿಮ್ಮ ಜೋಡಿ ಏನೇನು ಐತೆ? ಇಲ್ಲ ಇಲ್ಲ ಯಾವ ಒಂದು ಬರ್ಬೇಕಂದ್ರೆ ನಿನ್ನ ಹೆಸರು ಹೇಳ್ತಾನಪ್ಪ, ದೊಡ್ಡ ಹೆಸರು ದೊಡ್ಡ ಯಜಮಾನ್ರಪ್ಪ ಇವರು ಅಂತಾನ. ನಿಮ್ಮ ಸರ್ ಗ್ಯಾರಂಟಿನ ಹೇಳ್ತಾನೆ. ಇದು ಒಂದೇ ಏನು ರೇಟು? 75, 75,000, 75,000. ఓకే, నెంబర్ ಹೇಳಪ್ಪ. 9633320315, 55 64. ಹೆಸರು? ಹರಿಗಪ್ಪ. ಓಕೆ ರೈಟ್. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಇವ್ರು ಫೋನ್ ಹಚ್ಚಾರ. Thank you. ನಮಸ್ತೆ ಬಸವರಾಜನ, ಬಾಣವ ಆರಾಮ?
నమస్కారం శివ.
ಅಪ್ಪ ಹಚ್ಚಲೇಡ?
అనంతపురం కూడా.
కానీ ఎంత చెప్పినాం?
కదా చెప్పను కూడా చలిజ్వరం వస్తుంది.
తో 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 అంత దెబ్బ ఉండవు రేటు ఇవే. మామూలుగా మరి సంతలో ఏం చెప్పావు రేటు?
160.
1,60,000. ఫోల్తో ఉండవే?
కడవలు.
కడవలు. నెంబర్ చెప్పు. చెప్పు చెప్పు, నా నెంబర్ చెప్పు.
నా నంబర్?
నీ నెంబర్ పర్వాలేదు.
97 43 11 29 44.
97 43 11 29 44. మీ పేరు?
వెంకటేష్ నాయక్.
వెంకటేష్ నాయక్. ఎక్కడి నుంచి వచ్చారు?
మానవి.
మా నుంచి వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా జోడైతే నేరుగా మాట్లాడుకోవచ్చు. Thank you.